రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం తలకొండపల్లి మండలం గ్రామం వెల్చాల్ గ్రామంలోని వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మండపం శంకుస్థాపన ప్రారంభ కార్యక్రమంలో పాల్గొన్న తలకొండపల్లి జడ్పీటీసీ ఉప్పల వెంకటేష్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తలకొండపల్లి ఎంపీపీ నిర్మలా శ్రీశైలం గౌడ్, వెల్జాల్ గ్రామం సర్పంచ్ సంగీత శ్రీనివాస్ యాదవ్, single window vice chairman Koona Ravikumar, జిల్లా కోఆప్షన్ మెంబర్ రెహమాన్, ఎంపీటీసీ అంబాజీ, ఉప సర్పంచ్ అజిత్, తలకొండపల్లి సర్పంచ్ లలిత జ్యోతయ్య మరియు వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సద్గురుష్ట్రాయ ధీమహి తన్నో
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోః మృత్యుం నమామ్యహం. లక్ష్మీ.
ఆ తాగుడు ఖర్చు పెడుతున్నారు, తిండి ఖర్చు పెడుతున్నారు, వేటి కోసం ఖర్చు పెడుతున్నారు, కొద్ది కొద్దిగా ఆదా చేయండి. మీ చీరల కోసం ఎట్లయితే పట్టుబట్టారో వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి ఒక ఇటుకను సమర్పిస్తామయ్యా, వీలైతే బంగారు ఇటుక కాకపోయినా కనీసం వెండి ఇటుక మందమన్నా డబ్బులు మనం ఇద్దామని చెప్పి వెల్జాల గ్రామ
అశోక్ రెడ్డి, ఏ అశోక్,
అక్కడ శంకుస్థాపన దగ్గరికి వెళ్ళి నిలబడండి. దేవా యజ్ఞమతన్వత
అనంతో అస్యాసేదాజ్యం
గ్రీష్మ యత్నః శరద్ధవిః
సప్తాస్యాసన్ పరిధయః
సప్త సమిధ కృతా
దేవాయధ్యగ్నౌ తన్వానాః అబద్ధన్ పురుషౌ పశౌ
తౌ యజ్ఞం పరే
జ్యాయాగుశ్చ పురుషః
పాదోస్య విశ్వభూతాని
త్రిపాదస్యామృతం దివి
త్రిపాదోర్ధ్వౌదయేత్ పురుషః.
పైన పోయకండి.
ప్రతి ఆలయంలో గర్భాలయంలో భగవంతుడు ఉంటాడు. అత్యంత ముఖ్యమైనటువంటి వారు ఆయన దగ్గరికి వెళ్తారు. కానీ దేవాలయానికి ముందు మనం వెళ్ళగానే మొదలు ద్వారం మహాద్వారంలో ప్రవేశిస్తుంటే ఇద్దరు కనబడతారు.